వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సందర్భంగా పదిహేడున నల్గొండ పట్టణంలోనే పెద్ద గడియారం సెంటర్లో జరగనున్న సభకు సిపిఐఎం పొలిట్ బ్యూరో మాజీ సభ్యురాలు బృందా కరత్ హాజరు కానున్నట్లు సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి తెలిపారు.
వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వారోత్సవాల ముగింపు సందర్భంగా పదిహేడున నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం సెంటర్లో జరగనున్న సభకు సిపిఐఎం పొలిట్ బ్యూరో పొలిట్ బ్యూరో మాజీ సభ్యురాలు బృందా కరత్ హాజరు కానున్నట్లు సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి తెలిపారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని దొడ్డి కొమరయ్య భవన్లో జరిగిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నల్గొండ జిల్లా వ్యాప్తంగా నలభై కేంద్రాలలో అమరవీరుల స్తూపాల వద్ద నివాళులర్పించడం, అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలతో శ్రద్ధాంజలి ఘటించి ద్విచక్ర వాహనాలతో ర్యాలీలు నిర్వహించామని చెప్పారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప పోరాటమని, చరిత్రలో ఇలాంటి పోరాటం జరగలేదని, భవిష్యత్తులో జరగదు కూడా అని చెప్పారు. ఈ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం రైతాంగ సాయుధ పోరాటం సాగిందన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశంకు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారతదేశంలో నైజాం నవాబ్ పాలిస్తున్న హైదరాబాద్ ఆస్థానమును భారతదేశంలో విలీనం చేశారని గుర్తు చేశారు. బీజేపీ పార్టీ నాయకులు సిగ్గు లేకుండా భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కానీ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి కానీ ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఈ పోరాటం హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించడం హాస్యాస్పదమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం సాయుధ రైతాంగ పోరాటాన్ని గుర్తించకపోవడం బాధాకరమన్నారు. సాయుధ తెలంగాణ పోరాటం కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల పాటు జరిగింది. దొడ్డి కొమరయ్య లాంటి తొలి అమరుడు అమరవీరుల అర్పించిన రక్తాన్ని స్మరించుకుంటూ వాస్తవాలను ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు. ఈ ముగింపు వారోత్సవాలకు సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, సిపిఐఎం కేంద్ర కమిటీ మాజీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, జిల్లా కమిటీ సభ్యులతో పాటు ఇతర నాయకులు పాల్గొంటారని చెప్పారు. ఈ సమావేశంలో సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, నారి ఐలయ్య, చిన్నపాక లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్రికా మిత్రులందరికీ ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, రాష్ట్ర మరో రాష్ట్ర కమిటీ సభ్యులు నారి ఐలయ్య, మరో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, అట్లాగే చిన్నపాక లక్ష్మీనారాయణ ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు జిల్లా వ్యాప్తంగా పది నుంచి పదిహేడు వరకు పదహారు వరకు నిర్వహించాం. పెద్ద ఎత్తున ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా నలభై కేంద్రాలలో ఈరోజు ఆ అమరవీరులను స్మరించుకుంటూ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించాం. ఈరోజు ముగింపుగా నల్లగొండ జిల్లా కేంద్రంలో రేపు పదిహేడవ తేదీన సుభాష్ విగ్రహం దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ మాజీ పోలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కరత్ వస్తున్నారు. అట్లాగే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జులకంటి రంగారెడ్డి గారు, మరొక మాజీ కేంద్ర కమిటీ సభ్యులు చెర్పల్లి సీతారాములు గారు, ఇంకా ఇతర రాష్ట్ర జిల్లా నాయకులు ఈ సభలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా రైతాంగ తెలంగాణ పోరాటాన్ని ఈరోజు సెప్టెంబరు పదిహేడున అధికారికంగా నిర్వహించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం ఈ రైతాంగ పోరాటాన్ని గుర్తించకపోవడం, ఈరోజు దీన్ని కూడా వంతుకు తంతుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇది నిర్వహించాలని చెప్పేసి వామపక్షాలు పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా వాళ్ళు కూడా చేయలేకపోయారు. ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడున బీజేపీ ఈరోజు విమోచన చుట్టూ తిప్పుతున్నది. ఈరోజు విలీనమా, విమోచనమా, విద్రోహమా అనే ఈరోజు ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి ఇట్లాంటి సందిగ్ధమైనటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐఎంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సెప్టెంబర్ పదిహేడున విలీన దినంగా చూస్తున్నది. దీనికి ఒక ప్రాధాన్యత ఉంది. అందుకని ఈ పోరాటంలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యమైనటువంటి పోరాటం ఇది. సాయుధ రైతాంగ తెలంగాణ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఐదేండ్ల పాటు జరిగింది. ఈ పోరాటంలో మూడు వేల గ్రామాలని విము గ్రామాలలో పది లక్షల ఎకరాల భూమిని పంచింది. నాలుగు వేల ఐదు వందల మంది అమరులను
ప్రపంచ చరిత్రలో లిఖించబడ్డది. ఈ పోరాటం ఈరోజు అధికారంలో ఉన్న బీజేపీ హిందూ ముస్లింల సమస్యగా ఆ పోరాటం జరిగినట్టు వక్రీకరించి అబద్ధాలు చెప్తా ఉన్న పరిస్థితిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా భూమి భుక్తి విముక్తి కోసం జరిగిన ఈ ఉద్యమంలో అనేక మంది లేత వయసులోనే నైజాం రాజుకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో పోరాడి అశువులు బాశారు. ఆ రోజు అశువులు బాసిన వీరుల స్ఫూర్తితోటి నేటికి సిపిఎం పార్టీ అనేక ఉద్యమాల్ని ఈ తెలంగాణ గడ్డపైన ప్రధానంగా నల్లగొండ జిల్లాలో నడుపుతా ఉన్న పరిస్థితి ఉంది. ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఏ రకమైన ఉద్యమం జరిగిందో ఆ రకంగా నేటికి పాలలు పాలకులు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా సమగ్ర భూపంపిణీ జరగాలని భూ పోరాటాలు నిర్వహిస్తుంది సిపిఎం పార్టీ. అట్లాగే ఈరోజు బీజేపీ వక్రీకరిస్తూ ఉన్న ఈ ఈ తరుణంలోనే ఒక సినిమా వచ్చింది, ఏది? రజాకార్ల సినిమా. ఈ సినిమాలో హిందూ ముస్లింలు పంచాయతీ పెట్టిర్రు. కానీ ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే దానికి అవార్డు ఇవ్వద్దు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ సినిమాకు అవార్డు ఇవ్వడం అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని అవమానపరచడమే తప్ప మరొకటి కాదు. అందుకే అది విరమించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏ స్ఫూర్తితో జరిగిందో ఆ స్ఫూర్తితో ఈ ఈ రాష్ట్రం లోపల విద్యుత్ ఛార్జీలు పెంచితే రెండు వేల సంవత్సరంలో పెద్ద ఎత్తున విద్యుత్తు సంస్కరణలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో ముగ్గురు సిపిఎం కార్యకర్తలు అమరులయ్యారు. ఆ తర్వాత భూ పోరాటం జరిగింది. రెండు వేల ఏడు ఎనిమిది కాలంలో రా పడవగా ఉన్న భూములన్నీ పేదలకు పంచాలని, సేద్యంలోకి తీసుకురావాలని, భూమి లేని పేదలు ఉండటానికి వీల్లేదని ఆ రోజు పదివేల ఎకరాల భూముల్ని ఏ రకంగానైతే సాయుధ పోరాటంలో పేదలకు పంపిణీ చేశారో అదే పద్ధతిలో ఈ రాష్ట్రం లోపల పంపిణీ చేయాలని పోరాటం జరిగితే ముదిగొండలో ఏడుగురు అమరులయ్యారు. వాళ్ళ స్ఫూర్తితోటి నేటికి అనేక ఉద్యమాలు నడుపుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఉద్యమాలు నడిపి ప్రజా సమస్యలపైన మరిన్ని పోరాటాలు నిర్వహిస్తాం. అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటే నడుపుతాం. పెద్ద ఎత్తున ప్రజలంతా పాల్గొని ప్రభుత్వ విధానాలకు జరిగే ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది.
చివరికి చేతులెత్తే ముందు పోతూ పోతూ కమ్యూనిస్టులకి రాజ్యాన్ని ఎందుకు అప్పచెప్పాలని నెహ్రూ గారి కాడికి పోయి సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి ఒక సమాలోచనలు చేసి, మీరు సైనిక చర్య తీసుకున్నట్టు చేయండి, నేను లొంగిపోతాను, ఇది కమ్యూనిస్టుల వశం అవుతుంది అని వారు చెప్పారు. ఆ తర్వాత నెహ్రూ కూడా ఆలోచించేది ఏమిటి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా కమ్యూనిస్టులు ఈ తెలంగాణని ఆక్యుపై చేస్తే చివరికి దే దేశవ్యాప్తంగా విస్తరించి భారతదేశమే ఒక కమ్యూనిస్టు దేశంగా పక్కన రష్యా, చైనా లాగా ఇక్కడ కూడా మరో కమ్యూనిస్టు దేశం అవుతుంది అనే ఉద్దేశంతో ఇది ఇదే అదునుగా నిజాం లొంగిపోతానే సంకేతాలు ఎప్పుడైతే ఇచ్చిండో ఎమ్మటే ఆ మిలిటరీ ఆఫీసర్ జయంతనాథ్ చౌదరి నాయకత్వంలో మిలిటరీని పంపించాడు. చివరికి ఈ పోరాటం నాలుగు రోజుల్లో ముగిసింది, చేతులెత్తేశాడు. అంటే మొత్తం ఈ పోరాటంలో నిజాం కూలదోయబడ్డది ఎవరి వల్ల? కమ్యూనిస్టుల పోరాటం వల్ల, సాయుధ పోరాటం వల్ల తెరబడడం వల్ల ఈ రకమైనటువంటి మార్పు ఆయనలో లొంగుబాటుకు వచ్చే ముందు ఈ రకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ జోక్యం అనేది వచ్చింది. తద్వారా యూనియన్లో విలీనం అవుతున్నట్టు నాలుగు రోజుల్లోనే నిజాం ప్రకటించడంతో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అంటే ఏడవ తరం రాజుగా ఉన్న చివరి రాజు మొత్తం ఆయన చేతులెత్తేయడంతో యూనియన్లో కలిసిపోయారు. కానీ ఆ తర్వాత ఇక్కడ రెండున్నర మూడు సంవత్సరాల పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ పంపినట్టు సైనికులు ఇక్కడే తిష్టవేసి ఏ భూమినైతే కమ్యూనిస్టుల నాయకత్వంలో పేదలకు పంచబడిందో ఆ భూమిని తిరిగి భూస్వాములకు అప్పగించే పని చేస్తున్న క్రమంలోనే అప్పుడు ఆ లొంగుబాటు, ఆయనది లొంగుబాటు నిజంగా ఇది తిరిగి మిలిటరీ చర్య అనేది కేవలం వాళ్ళ భూవృత్తుల వాళ్ళని గ్రామాలలో ఉండేటువంటి భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు, దేశ్ముఖులు, దేశపాండేలు వెట్టి చాకరీ చేయించుకున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తుల పనులన్నిటి కూడా ఉచితంగా ఈ భూస్వాములకి, జాగీర్దారులకు, జమీందారులకు ఉచితంగా చేయాలి. అట్లాగే వాళ్ళ ఇండ్ల ముందులు చెప్పులు ఇడిచి, అంగి ఇడిచి వంగుకుంటూ దండాలు పెట్టుకుంటూ వెళ్ళాల్సినటువంటి దుస్థితి, అణచివేత అంత అంతగా ఫ్యూడల్ సమాజంలో ఆ రకంగా ఉండేది. దీనికి వ్యతిరేకంగా మొదట భాష కోసం, సాంస్కృతిక పునర్జీవనం కోసం, గ్రంథాలయ వ్యవస్థ కోసం, దీన్ని అభివృద్ధి పరచడం కోసం మాడపాటి హనుమంతరావు.